Jai Srikrishna. ఈరోజు భాద్రపద బహుళ తదియ అంటే ఉండ్రాళ్ళ తద్ది, పైగా సంకటహర చతుర్థి. పరమ పవిత్రమైనటువంటి ఈ రోజున భక్తి శ్రద్ధలతో ఈ కథను ఆలకించండి. భాద్రపద బహుళ తదియ రోజున సుదతులు సద్గతులు పొందే నిమిత్తం ఆచరించే వ్రతం ఈ ఉండ్రాళ్ళ తద్ది. భక్తి విశ్వాసాలతో నిష్ఠానుసారంగా ఆచరించిన వారికి సర్వాభీష్ట సిద్ధిని కలిగించేటటువంటి స్త్రీలు నోచుకునేటటువంటి ఉండ్రాళ్ళ తద్ది. ఈ నోముకే మోదక తృతీయ అనే పేరు కూడా ఉంది. మరి ఈ రోజున ఈ కథను సాక్షాత్తు పరమేశ్వరుడే పార్వతీదేవికి చెప్పాడని ఇతిహాసం. ఈ ఉండ్రాళ్ళ తద్ది వెనుకున్నటువంటి ఒక కథ ఉంది, అది తెలుసుకుందాం. పూర్వం ఒక రాజు ఉండేవాడు. ఆ రాజుకు 7 భార్యలు కలిగి ఉన్న ఒక వేశ్య అయినటువంటి చిత్రాంగిపై ఆయనకు మక్కువ ఎక్కువగా ఉండేది. అయితే ఒకనాడు ఆయన భాద్రపద బహుళ తదియ నాడు రాజుగారి భార్యలందరూ కూడా ఉండ్రాళ్ళ తద్ది అనేటటువంటి నోమును నోచుకుంటూ ఉన్నారని చెలికత్తెల ద్వారా విన్నటువంటి ఆ చిత్రాంగి రాజుగారితో, నీవు వివాహం చేసుకున్నటువంటి భార్యల చేత ఉండ్రాళ్ళ తద్ది నోము చేయిస్తూ ఉన్నావు కదా, నేను ఒక వేశ్యనైన కారణంగా నన్ను నీవు నిర్లక్ష్యం చేస్తున్నావు. నీ భార్యల మీద ఉన్నటువంటి ప్రేమ నా మీద కూడా ఉంటే నేను కూడా ఉండ్రాళ్ళ తద్ది నోము జరుపుకోవడానికి అవసరమైనటువంటి సరుకులను సమకూర్చమంటూ ఆ రాజు తన వద్దకు వచ్చినటువంటి సమయంలో అడుగుతుంది. రాజు అలాగేనని చెప్పి సరుకులు పంపిస్తాడు. ఆ చిత్రాంగి భాద్రపద తృతీయ నాడు సూర్యోదయానికి ముందే నిద్రలేచి అభ్యంగన స్నానమాచరించి సూర్యాస్తమయం వరకు ఏమీ భుజించకుండా ఉపవాస దీక్ష ఉండి చీకటి పడగానే గౌరీదేవికి బియ్యం పిండితో ఉండ్రాలను చేసి 5 ఉండ్రాలను గౌరీదేవికి నైవేద్యంగా పెట్టి మరో 5 ఉండ్రాలను ఒక పుణ్యస్త్రీకి వాయనమిచ్చి నోము ఆచరించి గౌరీదేవి అనుగ్రహాన్ని పొందిందై అలా 5 ఏళ్ల పాటు నిర్విఘ్నంగా నోము నోచుకొని ఉద్యాపన చేసిన ఫలితంగా అపవిత్రమైనటువంటి ఆమె ఆ నోము ఫలితంగా సద్గతిని పొందింది. మరి భాద్రపద తృతీయ నాడు ఈ నోమును ఆచరించే స్త్రీలు సూర్యోదయానికి ముందుగానే అభ్యంగన స్నానమాచరించి సూర్యాస్తమయం వరకు ఉపవాసం ఉండి బియ్యం పిండితో ఉండ్రాలను చేసి వండి గౌరీదేవిని పూజా మందిరంలో ప్రతిష్ఠించి షోడశోపచార విధిగా పూజ గావించి 5 ఉండ్రాలను గౌరీదేవికి, మరో 5 ఉండ్రాలను వాయనంపై దక్షిణ తాంబూలాల నుంచి 5 ముత్తైదువులకు వాయనంగా ఇవ్వాలి. ఇలా తమ తమ శక్తిని బట్టి వాయనంతో పాటు చీర రవికలను కూడా సమర్పించవచ్చు. ఈ ఉండ్రాళ్ళ తద్ది నోమును 5 సంవత్సరాలు ఆచరించిన తర్వాత నోముకు వచ్చిన వారందరికీ పాదాలకు పసుపు పారాన్ని రాసి నమస్కరించి వారి ఆశీస్సులు పొంది అక్షంతలను వేయించుకోవాలి. ఈ ఉండ్రాళ్ళ తద్ది నోమును ముఖ్యంగా పెళ్లి కాని కన్యలు ఆచరించడం వలన విశేషమైనటువంటి ఫలితాలు పొందుతారని, మంచి భర్త లభిస్తాడని పురాణోక్తి. మరి ఈ సంకటహర చతుర్థి నాడు పరమ పవిత్రమైనటువంటి మరొక చక్కని కథ గురించి తెలుసుకుందాం.
నాయన, గణపతి మహిమను తెలిపేటటువంటి మరో కథనాన్ని చెబుతాను వినంటూ బ్రహ్మదేవుడు తిరిగి ఇలా కృతవీర్యుడి యొక్క తండ్రికి చెప్పడం ప్రారంభిస్తాడు.
పూర్వం ఒకనాడు నేను కైలాసానికి వెళ్ళాను. శివుడు నన్ను గౌరవంగా ఆహ్వానించి ఉచితాసనం మీద కూర్చోబెట్టాడు. అదే సమయంలో నారదుడు అక్కడికొచ్చి ఒక అపూర్వమైనటువంటి ఫలాన్ని శంకరుడికి సమర్పించాడు. అప్పుడు ఆ ఫలాన్ని చూసి అక్కడే ఉన్నటువంటి గణపతి, కుమారస్వామి ఇద్దరూ కూడా దాన్ని నాకిమ్మనంటే నాకిమ్మని పట్టుబట్టారు. అప్పుడు శివుడు నా వైపు చూసి దీన్ని ఎవరికిమ్మమంటావు అని అడిగాడు. అందుకు నేను చిన్నవాడైనటువంటి సుబ్రహ్మణ్యుడికి ఇవ్వమని చెప్పాను. దాంతో పెద్దవాడైనటువంటి గణపతికి నా మీద విపరీతమైనటువంటి కోపం వచ్చింది. వెంటనే ఉగ్రమైనటువంటి రూపాన్ని ధరించి నన్ను భయపెట్టడం మొదలుపెట్టాడు. అప్పుడు ఆయన ధరించినటువంటి రూపం ఎంతో వికృతంగా ఉంది. అది చూసి అక్కడే ఉన్నటువంటి చంద్రుడు తన పరివారంతో సహా పకపకా నవ్వుతూ గణపతిని పరిహాసం చేశాడు. గణపతికి చంద్రుడి మీద విపరీతమైనటువంటి కోపం పుట్టుకొచ్చింది. ఓరి చంద్ర, నన్ను చూసి పరిహసించి అవమానిస్తావా? నేటి నుండి ముల్లోకాల్లో ఎవరు నిన్ను చూసినా వారందరూ కూడా మహాపాపులవుదురుగాక, నిన్ను ఎవరూ చూడకుండా ఉండుగాక అంటూ దారుణంగా శపించాడు. ఆ విధంగా గణపతి శాపానికి గురైనటువంటి చంద్రుడు రోజురోజుకి క్షీణించిపోతూ విచారించసాగాడు. అయ్యో, నేను ఎంత మూర్ఖుల్లా ప్రవర్తించాను! నా అజ్ఞానంతో దేవాది దేవుడైనటువంటి ఆ గణపతినే పరిహసించి ఎంత తప్పు చేశాను! నేను చేసినటువంటి ఆ పిచ్చి పని వల్ల అందరిలో కూడా ఆహ్లాకారుడిగా ప్రశంపబడేటటువంటి నేను ఈనాడు అందవిహీనుడిగా మారిపోయానే అనుకుంటూ బాధపడుతూ ఉంటాడు చంద్రుడు. వినాయకుడు చంద్రుణ్ణి శపించినటువంటి విషయం దేవతలందరికీ కూడా తెలిసిపోతుంది. అందరూ కలిసి స్వామి దగ్గరకు వెళ్ళి చేతులు జోడించి, గజానన, సృష్టి స్థితి లయకారకుడివి, పరబ్రహ్మ స్వరూపుడివి నీవే కదా స్వామి, మరి మా మాటను మన్నించి చంద్రుణ్ణి రక్షించు. అతను లేకపోతే లోకాలన్నిట్లో ఆహ్లాదమన్నదే లేకుండా పోతుంది. ఏం చేస్తే చంద్రుడి యొక్క అపరాధం తొలగి మరలా అతనికి పూర్వ వైభవం కలుగుతుంది? దయచేసి వివరించండి స్వామి అంటూ గణపతిని దీనంగా ప్రార్థించారు. దేవతల విన్నపాన్ని సావధానంగా విన్నటువంటి వినాయకుడు వారితో, ఓ దేవతలారా, నేను చంద్రుడికి ఇచ్చినటువంటి శాపం పూర్తిగా పరిహసించలేనిది. అయినా మీరందరూ అడిగారు కాబట్టి చెబుతున్నాను. ఒక సంవత్సర కాలం లేదా 6 నెలలు, అందులో సగం అంటే కనీసం 3 మాసాలు మాత్రం చంద్రుణ్ణి చూడకూడదు. ఆ తరువాత చూసినా దోషం ఉండదని చెప్పి తన యొక్క శాపానికి చిన్న మినహాయింపిచ్చాడు. దేవతలకు ఈ మినహాయింపు సంతృప్తినివ్వలేదు. తిరిగి అందరూ కూడా పరిపరి విధాలుగా మరలా గణపతిని వేడుకున్నారు. స్వామి, తమరు మరికొంత దయ చూపించండి. సంవత్సరంలో పావు భాగం చంద్రుని చూడకుండా ఉండడం కూడా మా అందరికే కాదు, లోకాలన్నిటికీ కూడా కష్టం. దయచేసి మరింత తక్కువగా మీ శాపాన్ని ఉపసంహరించండి అంటూ వేడుకున్నారు. ఇక వినాయకుడికి వారి మాట నెరవేర్చక తప్పలేదు. చూడండి దేవతలారా, మీరందరూ ఇంతగా ప్రార్థిస్తున్నారు కాబట్టి విరుద్ధమైనటువంటి మీ మాటను నేను మన్నిస్తున్నాను. ఎందుకంటే మీరంతా కూడా నా భక్తులు.
కాబట్టి ఇకపై ఏ లోకంలో వారైనా తెలిసి కానీ తెలియక కానీ భాద్రపద శుక్ల చవితి నాడు చంద్రుని చూస్తే తప్పకుండా వారు నానా కష్టాలు పడతారు. ఇది తథ్యం అంటూ చంద్రుడికి తానిచ్చినటువంటి శాపాన్ని ఒక్కరోజుకు కుదించాడు. దాంతో దేవతలందరికీ కూడా ఎంతో సంతోషం కలిగి గణపతికి జయ జయధ్వానాలు చేశారు. స్వామి దగ్గర వీడ్కోలు తీసుకొని అందరూ కలిసి సరాసరి చంద్రుడి దగ్గరకు వెళ్ళారు. చంద్ర, నీవు ఎంత మూర్ఖుడువయ్యా, నీకేమైనా బుద్ధుందా? పరమ పావనుడైనటువంటి గణపతిని చూసి పరిహసిస్తావా? నీ వల్ల ముల్లోకాలు ఎంత అశాంతిలో మునిగిపోయాయో ఇప్పుడైనా తెలుసుకున్నావా? ఆయన నీకిచ్చినటువంటి శాపం వల్ల నీకే కాదు అన్ని లోకాలకు అంటే మా అందరికీ కూడా ఎన్నో కష్టాలొచ్చాయి. మేమంతా ఎంతో స్వామిని ప్రార్థించి స్వామి ఆగ్రహాన్ని చల్లార్చొచ్చాం. మా మాటలు మన్నించి సంవత్సరంలో ఒక్కరోజు మాత్రమే తన శాపాన్ని నీవు అనుభవించి తీరాలని చెప్పి స్వామి ఆదేశించాడు. ఇకనైనా వివేకం తెచ్చుకుని వెంటనే వెళ్ళి గణపతిని శరణు వేడు. ఆయన్ను అనుగ్రహిస్తే నీ యొక్క పూర్వరూపం నీకు తిరిగి నీకు వస్తుందంటూ హితబోధ చేసి వెళ్ళిపోయారు. దేవతల మాటలతో చంద్రుడికి కనువిప్పు కలిగింది. తన తప్పు తెలుసుకుని గణపతిని హృదయపూర్వకంగా శరణు వేడుకున్నాడు. తిరిగి తన నిజరూపాన్ని పొందడం కోసం సకల దోషాలను పరిహసించేటటువంటి గణపతి యొక్క ఏకాక్షర మంత్రాన్ని 120 సంవత్సరాల పాటు ఉపాసించాడు. గంగానది దక్షిణ తీరంలో తపస్సు ఆచరిస్తున్నటువంటి చంద్రుడికి ఒక శుభముహూర్తంలో గణపతి ప్రత్యక్షమయ్యాడు. ఎర్రని చందనాన్ని పూసుకొని ఎర్రని వస్త్రాన్ని ధరించి చతుర్బాహుడిగా పెద్ద శరీరంతో విశాలమైనటువంటి చెవులతో ఏకదంతంతో దివ్య తేజస్సు విరజిమ్ముతూ వెలుగొందేటటువంటి ఆ గణపతి దివ్య రూపాన్ని చంద్రుడు కూడా చూడలేకపోతాడు. మనసులోనే స్వామిని ఈ విధంగా స్తుతిస్తాడు. తండ్రి స్వామి, ఎంతో అజ్ఞానంతో నిన్ను చూసి పరిహసించి పెద్ద అపరాధం చేశాను. నన్ను క్షమించండి స్వామి. ప్రజల యొక్క సర్వ విఘ్నాలను తొలగించేటటువంటి గజముఖుడా నీకు నమస్కారం. నీ భక్తులకు ధర్మార్థ కామ మోక్షాలను ప్రసాదించే విఘ్న వినాశక నీకు వందనం. దయానిధివి, విస్మాత్మకుడివి, విశ్వానికి బీజస్వరూపుడివి, త్రైలోక్య సంహారివి, జీవులందరిలో బుద్ధిగా వెలుగొందేవాడివి, సురాసురులకు అధిపతివి, నిత్య సత్యస్వరూపుడివి ఓ గణనాథ నీకు నమస్కారం అంటూ స్వామిని స్తుతించి నన్ను క్షమించి శరణు కోరినటువంటి నన్ను రక్షించు స్వామి అంటూ దీనంగా విలపిస్తాడు. చంద్రుడి వేదన గణపతి హృదయాన్ని కరిగించింది. చంద్ర, నీ పశ్చాత్తాపంతో నేను సంతృప్తి చెందాను. నీ దోషం నేటితో తొలగిపోయింది. తిరిగి నీకు నీ అందమైనటువంటి పూర్వరూపం వస్తుంది. కేవలం భాద్రపద శుక్ల చతుర్థి నాడు మాత్రమే నిన్ను చూడకూడదు. కృష్ణపక్షంలో వచ్చే చతుర్థి రోజు నీవు ఉదయించిన కాలంలో సంకష్ట గణపతి చతుర్థి వ్రతాన్ని చేయాలనేటటువంటి నియమాన్ని విధిస్తున్నాను. ఆ రోజు సాయంత్రం నాతో పాటు నీవు కూడా పూజ్యుడవుతావు. ఆ రోజు తప్పనిసరిగా వ్రతాన్ని ఎవరైతే ఆచరిస్తారో నిన్ను తప్పక దర్శించాలి. నిన్ను చూడకుండా వ్రతం చేస్తే ఫలితం దక్కదు. చంద్ర, ఇక నుండి నీవు ఒక కలతో నిత్యం కూడా నా యొక్క లలాటం మీద ఉండేటటువంటి వరాన్ని అనుగ్రహిస్తున్నాను.
ప్రతి మాసంలో వచ్చేటటువంటి శుక్లపక్ష ద్వితీయ విధియ నాడు నిన్ను దర్శించిన వారికి సకల శుభాలు చేకూరుతాయి అంటూ అనుగ్రహించి అంతర్ధానమయ్యాడు. ఆ విధంగా గణపతి యొక్క వరప్రసాదంతో చంద్రుడు తిరిగి తన యొక్క పూర్వరూపాన్ని పొందాడు. దేవతలందరూ కూడా చంద్రుడి దగ్గరకొచ్చి అతన్ని అభినందించారు. చంద్రుడు తాను తపస్సు చేసినటువంటి ప్రాంతంలో గణపతి యొక్క ప్రతిమను ప్రతిష్ఠించుకొని దాని చుట్టూ మణిమాణిక్యాలతో అందమైనటువంటి ఆలయాన్ని నిర్మించాడు. చంద్రుడితో సహా దేవతలందరూ కూడా అక్కడ స్వామిని షోడశోపచారాలతో పూజించి ఆ క్షేత్రం మరింత శక్తివంతమయ్యేలా చేశారు. కాలక్రమంలో ఆ క్షేత్రమే సిద్ధక్షేత్రం అనే పేరుతో ప్రసిద్ధి చెందింది. అక్కడ అనుష్ఠానం చేసిన వారికి సకల సిద్ధులు లభిస్తాయి అంటూ బ్రహ్మదేవుడు కృతవీర్యుడికి చంద్రుడి యొక్క వృత్తాంతాన్ని ఈ విధంగా వివరించాడు. కాబట్టి సంకటహర చతుర్థి వ్రతాన్ని ఆచరించిన వారు సాయంకాలం తప్పకుండా చంద్రుడి యొక్క దర్శనాన్ని చేసుకునే తీరాలి. కాబట్టి చంద్రుడి యొక్క దర్శనాన్ని చేసుకునే వారికి స్వామివారి యొక్క వ్రతాన్ని ఆచరించినటువంటి ఫలితం దక్కదట. ఇక బ్రహ్మదేవుడి ద్వారా చంద్రుడి వృత్తాంతాన్ని విన్నటువంటి కృతవీర్యుడి తండ్రి అంతటితో సంతృప్తి చెందకుండా, బ్రహ్మదేవ, కృష్ణపక్ష చతుర్థి రోజు సాయంత్రం గణపతిని ఆరాధించి ఆయనకి నివేదించినటువంటి ప్రసాదాన్ని తింటే ఎంతో పుణ్యం లభిస్తుందని చెప్పారు కదా, అలాగే స్వామివారికి దూర్వాంకురాలంటే కూడా ఎంతో ప్రీతికరమని చెప్పారు కదా, అవంటే స్వామికి ఎందుకు ఇష్టం, వాటి గొప్పతనం కూడా ఏమిటో చెప్పండి దయచేసి అంటూ ప్రార్థిస్తాడు. అతని ఉత్సాహానికి తెలుసుకోవాలనేటటువంటి అతని కోరికకు ఎంతో ఆనందించి బ్రహ్మదేవుడు, ఓ రాజా, నీవు అడిగినటువంటి దూర్వాంకురాల యొక్క మహత్యం గురించి చెబుతున్నాను విను. పూర్వం స్థావరం అనే నగరం భూలోకంలో ఉండేది. ఆ నగరంలో కౌండిన్యుడు అనే మహర్షి నివసించేవాడు. ఆయన గొప్ప గణపతి ఉపాసకుడు, మహాతపస్వి, సిద్ధపురుషుడు. ఆయన తాను నివసించేటటువంటి ప్రదేశానికి దక్షిణ దిశలో ఒక పవిత్రమైనటువంటి ఆశ్రమాన్ని నిర్మించాడు. నూతనంగా నిర్మించినటువంటి ఆ ఆశ్రమం చక్కని నీటి కొలనులతో, ఫలపుష్ప భరితాలై వృక్షాలతో, అందమైనటువంటి లతలతో రమ్యంగా ఉంది. అలాంటి ఆహ్లాదకరమైనటువంటి వాతావరణంలో కౌండిన్యముని స్థిరచిత్తంతో ధ్యాన నిష్ఠాపరాయణుడైనటువంటి అతను గణపతి యొక్క మహామంత్రాన్ని నిరంతరం కూడా జపిస్తూ ఉండేవాడు. ప్రతిరోజు ఆ ఆశ్రమంలో మొలచినటువంటి దూర్వాంకురాలు అంటే లేత గట్టి చిగుళ్ళతో గణపతి యొక్క ప్రతిమను అర్చిస్తూ ఉండేవాడు. ఒకనాడు కౌండిన్యుడి భార్య ఆశ్రయాదేవి ఆయనతో, స్వామి, మీరు ప్రతిరోజు కూడా పూజానంతరం గణపతి ప్రతిమ మీద దూర్వాంకురాలను ఉంచుతున్నారు కదా, వాటితోనే స్వామిని పూజిస్తున్నారు. మరి కేవలం ఈ గడ్డి పరకలకే గణేశుడు సంతోషిస్తాడా? వీటిని సమర్పించడంలో ఉన్నటువంటి రహస్యం ఏమిటి? దయచేసి నాకు చెప్పండి అని కోరింది. అప్పుడు కౌండిన్యుడు చిరునవ్వుతో ఆమెతో ఇలా చెబుతాడు. దేవి, పూర్వం సంయమని ఒక నగరం ఉండేది. ఒకనాడు ఆ నగరంలో వైభవంగా ఒక ఉత్సవం జరిగింది. దానికి అప్సరసలు, గంధర్వులు, దిక్పాలకులు ఇలా సకల దేవతాగణాల వారు విచ్చేశారు. ఎంతో వైభవంగా కొలువు తీరినటువంటి ఆ దేవతల సమక్షంలో అతిలోక సుందరి తిలోత్తమ అద్భుతంగా నృత్యం చేస్తుంది.
ఆ సమయంలో అనుకోకుండా తిలోత్తమ కట్టుకున్నటువంటి చీర తొలగింది. అది చూసి ఆ సభలో కూర్చున్నటువంటి యముడు ఎంతో మోహపడ్డాడు. ఒక్కసారి పైకి లేచి ఆమెను కౌగిలించుకోవాలనుకున్నాడు. అంతలో అతని వీర్యం స్థలితమై భూమి మీద పడింది. ఆయన సిగ్గుతో తల వంచుకొని కూర్చున్నాడు. అలా నేల మీద పడినటువంటి యముడి వీర్యం నుండి బగబగా మండే జ్వాలలతో భయంకరమైనటువంటి ఒక పురుషుడు ఆవిర్భవించాడు. భయంకరమైన కోరలతో, విశాలమైన ముఖంతో, నిప్పు కణాల్లాంటి కళ్లతో పెద్ద పెద్దగా అరుస్తూ అందరినీ కూడా భక్షించాలని చెప్పి ఆ రాక్షసుడు బయలుదేరాడు. వికటాట్టహాసం చేస్తూ వస్తున్నటువంటి అతన్ని చూసిన ముల్లోకవాసులందరూ కూడా భయపడిపోయారు. అందరూ కూడా వైకుంఠానికి పరిగెత్తి శ్రీహరిని శరణు వేడుకున్నారు. ఆయన ఆ పని తన వల్ల కాదని, ఆ రాక్షసుడి బారి నుండి కాపాడగలిగేది గణపతి మాత్రమే అని చెప్పి ఆయన్నే శరణు వేడుకోమని చెప్పి పంపించాడు. అప్పుడు దేవతలందరూ కూడా తిరిగి గణేశలోకానికి వెళ్ళి ఆయన్ను ఇలా స్తుతించారు. సమస్త విఘ్నాలను హరించేవాడా, సమస్త విఘ్నస్వరూపుడా, సర్వానికే సాక్షిభూతుడా, సర్వస్వరూపుడా, కరుణాసముద్రుడా, జగత్తును పరిపాలించేవాడా, పూర్ణమైనటువంటి తపస్వరూపుడా, సర్వసంహారకారకుడా, వేద వేదాంగాలు తెలిసినవాడా, వేదస్వరూపుడా, ఓ గణేశా నీకు వందనం అని స్తుతించారు. అందరి సంకటాలను తీర్చే దయాస్వరూప, వరప్రదాయక, నీకు భక్తితో నమస్కరిస్తున్నాం స్వామి. నీకన్నా మాకు వేరే దిక్కెవరు? నీవు తప్ప మమ్మల్ని ఎవరు రక్షిస్తారు? ఉన్నట్టుండి ఈ అకాల ప్రళయం దాపరించింది. ఈ దుష్టరాక్షసుడు మమ్మల్ని చంపాలని చూస్తున్నాడు ప్రభో. దేవదేవ, మమ్మల్ని అందరినీ కూడా మృత్యుభయం నుండి కాపాడు. నీ పాదాలను శరణు వేడుకుంటున్నాం స్వామి అంటూ దీనాతి దీనంగా ప్రార్థించారు. దేవతల ప్రార్థన విన్నటువంటి గణపతి వెంటనే వారికి బాలగణపతి రూపంలో సాక్షాత్కరించాడు. దేవతలారా, భయపడకండి, మీ అందరికీ అభయాన్ని ఇస్తున్నాను అంటూ వారికి ధైర్యం చెప్పాడు. దేవతలందరూ కూడా బాలగణపతిని చూసి ఎంతో భక్తి ప్రపత్తులతో ఆయనకు సాష్టాంగ నమస్కారం చేశారు. గజానన, ఈ బాలస్వరూపం ఏమిటయ్యా? మేమింతవరకు ఇలాంటి అవతారాన్ని దర్శించనే లేదే. ఇంత అందమైనటువంటి బాలుడి రూపంలో ఎందుకు తమరు అవతరించారు ప్రభు? మహాభయంకరాకారంతో ఆ రాక్షసుడు మమ్మల్ని భయపెడుతుంటే నువ్వు ఇలా చిన్నపిల్లాడి రూపంలో వచ్చావిటేవయ్యా? నిన్నే నమ్ముకున్నాం, ఇంత చిన్న రూపంతో మమ్మల్ని ఎలా కాపాడుతావు స్వామి అంటూ ఆందోళన పడతారు. వారి భయాన్ని చూసి చిన్నగా నవ్వుకున్నటువంటి బాలగణపతి వారితో, ఓ దేవతలారా, నేను కావాలనే కోరి ఈ యొక్క బాలగణపతి రూపాన్ని ధరించాను. మీరు అలా చూస్తూ ఉండండి, మీ కార్యం నేను తప్పక నెరవేరుస్తానులే. ముందు మీరంతా వెళ్ళి ఆ రాక్షసుణ్ణి ఇక్కడకు తీసుకొచ్చేలా ప్రేరేపించండి. తరువాత జరగాల్సిందంతా కూడా నేను చూసుకుంటాను అని చెబుతాడు. గణపతి మాటలు విన్నప్పటికీ కూడా దేవతల్లో కొందరికి ధైర్యం రాలేదు. ఆ రాక్షసుడు చూస్తేనేమో పర్వతంలా ఉన్నాడు, ఈయనేమో పసిపిల్లాడి రూపంలో కనిపిస్తున్నాడు, ఎలా వాడిని సంహరిస్తాడు, మనల్ని ఎలా రక్షిస్తాడని చెప్పి సందేహించుకుంటారు.
అంతలోనే దిక్కులు సైతం పిక్కటిల్లేలా అరుస్తూ కాలాగ్ని స్వరూపుడై ఆ మహారాక్షసుడు వారి ముందు ప్రత్యక్షమవుతాడు. వాడిని చూసి దేవతలు మొత్తం హాహాకారాలు చేస్తూ తలా ఒక దిక్కుకు పరిగెడతారు. దేవతలతో పాటు మునులు మహర్షులు కూడా పరుగులంగించుకుంటారు. అది చూసి ఆ రాక్షసుడు వాళ్ళను పట్టుకోవాలని చెప్పి వెంబడిస్తాడు. వెంటనే బాలరూపంలో ఉన్నటువంటి గణపతి అతని దారికి అడ్డుగా నిలుస్తాడు. పిల్లవాడి రూపంలో నిలుచున్నటువంటి గణపతిని చూసి ఆ కాలనాల రాక్షసుడు ఆశ్చర్యపోతాడు. అంతలోనే తన దారికి అడ్డుగా ఎంతో ధైర్యంగా నించున్నందుకు అతనికి ఆగ్రహం వస్తుంది. ఒక్కసారి తన పాదాలతో భూమిని చరుస్తాడు. ఆ చర్యకు భూమి కూడా గడగడా వణికిపోతుంది. వెంటనే భీకరంగా అరుస్తాడు. ఆ ధ్వనికి పర్వతాలన్నీ వణికిపోతాయి. సముద్రాలు పొంగి ప్రవహిస్తాయి. ఒక్కసారి ప్రచండంగా గాలి వీస్తుంది. మహామహా వృక్షాల సైతం నేల కొరుగుతాయి. ఇంత జరుగుతున్న బాలగణపతి మాత్రం ఏమాత్రం చలించలేదు. అలాగే స్థిరంగా నిలబడి తన చిన్న చేతులతో మహాబలవంతుడైనటువంటి ఆ అసురుణ్ణి ఒక్కసారిగా అవలీలగా పైకి లేపి అందరూ చూస్తూ ఉండగా అమాంతం మింగేస్తాడు. ఆ అద్భుతాన్ని చూసి దేవతలు హర్షధ్వానాలు చేస్తారు. బాలగణపతికి నమస్కరించి స్తుతిస్తారు. ఆ విధంగా బాలగణపతి ఉదరంలోకి చేరినటువంటి ఆ రాక్షసుడు లోపలే దగ్ధమైపోయాడు. దాంతో బాలగణపతి శరీరం మొత్తం వేడెక్కిపోయింది. ఆ విషయం గ్రహించినటువంటి దేవేంద్రుడు చల్లదనం కోసమై స్వామికి చంద్రకళను బహుకరించగా ఆయన దాన్ని వెంటనే తన నుదుటి మీద ధరించాడు. దానితో ఫాలచంద్రుడిగా స్వామి కీర్తింపబడ్డాడు. తరువాత శ్రీహరి పరమకోమలమైనటువంటి చల్లని పద్మాలను సమర్పించాడు. అవి స్వీకరించినటువంటి గణపతి పద్మహస్తుడయ్యాడు. అప్పుడు వరుణదేవుడు వచ్చి అమృత జలంతో స్వామిని తడిపాడు. శంకరుడొచ్చి శేషుణ్ణి బహుకరించగా స్వామి దాన్ని తన నడుముకు చుట్టుకొని వ్యాలబద్ధుడయ్యాడు. అలా గణపతి తాపం మాత్రం ఏమాత్రం చల్లబడలేదు. ఆ సమయంలో సమస్త లోకాల్లో ఉన్నటువంటి 8008 మంది మునీశ్వరులు, మహర్షులు, తపస్సులు మూకుమ్మడిగా వచ్చి ఒక్కొక్కరు 21 దూర్వాంకురాలు చొప్పున స్వామికి భక్తిగా సమర్పించగా గణపతి వాటన్నిటినీ కూడా వంటి మీద ధరించాడు. దాంతో ఆయన శరీర తాపం పూర్తిగా చల్లారింది. ఈ విధంగా దేనితో కూడా చల్లబడినటువంటి గణేశుడి యొక్క శరీర తాపం కేవలం దూర్వాంకురాలు అంటే లేత గడ్డి చిగురులు వాటి వల్ల చల్లబడడంతో దేవతలందరూ కూడా నాటి నుండి గణేశుణ్ణి దూర్వాంకురాలతో పూజించడం మొదలుపెట్టారు. వారి పూజలతో సంతృప్తి చెందినటువంటి గణపతి ఎంతో సంతృప్తి చెందాడు. ప్రియమైనటువంటి దేవతలారా, మీరు నాకు సమర్పించినటువంటి ఈ దూర్వాంకురాలు నా శరీర తాపాన్ని పోగొట్టి నాకెంతో హాయిని చేకూర్చాయి. కాబట్టి ఇవంటే నాకు ఇప్పటి నుండి ఎంతో ఇష్టం. మీరు నా పూజ కోసం సేకరించేటటువంటి పదార్థాలతో దూర్వాంకురాలు తప్పకుండా ఉండాలి. ఇవి లేకుండా చేసే పూజ నేను స్వీకరించను. ఉదయకాలంలో నా పూజ చేసే భక్తులు 21 లేదా కనీసం ఒక్క దూర్వాంకురానైనా నాకు సమర్పిస్తే నేను ఎంతో సంతోషిస్తాను. వారు చేసేటటువంటి పూజ అనంతమైనటువంటి శుభ ఫలితాన్ని ఇస్తుందంటూ అందరినీ కూడా ఆశీర్వదించి అంతర్ధానమయ్యాడు గణపతి. గజాననుడు మహారాక్షసుణ్ణి సంహరించినటువంటి ఆ ప్రదేశంలో దేవతలందరూ కలిసి ఒక గణపతి ఆలయాన్ని నిర్మించారు. అందులో స్వామి ప్రతిమను స్థాపించి విఘ్నహర గణపతి అనే పేరును పెట్టారు. కాలానలుడనేటటువంటి ఆ అసురుడిపై విజయం సాధించినటువంటి ఆ ప్రదేశం కాలాంతరంలో విజయపురం అని ప్రసిద్ధి చెందింది. అక్కడ చేసినటువంటి జపం, తపం, పూజ అనంతమైనటువంటి పుణ్యాన్ని ఇస్తుంది. ఓ ఆశ్రయ, నీవు కోరిన ప్రకారం దూర్వాంకుర యొక్క మహత్యం గురించి నాకు తెలిసింది, నీకు చెప్పాను. దీన్ని వినడం వల్ల నీకు అనంతమైనటువంటి పుణ్యం లభిస్తుందని చెప్పి అనుష్ఠానం కోసం నదీ తీరానికి వెళ్ళిపోయాడు కౌండిన్య మహర్షి అని చెప్పి బ్రహ్మదేవుడు కృతవీర్యుడి యొక్క తండ్రికి ఈ యొక్క దూర్వాంకురాల యొక్క మహత్యం గురించి ఈ విధంగా వివరించాడు. ఈ మహత్యం అంతా విన్నటువంటి కృతవీర్యుడి యొక్క తండ్రి ఎంతో సంతోషించి గణపతి యొక్క లీలలను మరికొన్ని వివరించమంటూ బ్రహ్మదేవుణ్ణి అడిగాడు. మరి ఆ లీలల గురించి మరొక వీడియోలో తెలుసుకుందాం. తిరిగి మరలా మరొక వివరణతో కలుసుకుందాం. అంతవరకు నమస్కారం. Jai Srikrishna.